Abdullapur Sub Registrar ఆఫీస్కు తాళం. 40 నెలలుగా భవనానికి అద్దె చెల్లించకపోవడం వల్లనే సబ్ రిజిస్ట్రార్ హామీతో తాళం తొలగించిన యజమాని. అస్సలు వార్తల్లోకి వివరాల్లోకి వెళ్తే 3 ఏళ్లకు పైన అద్దె చెల్లించకపోవడంతో రంగారెడ్డి జిల్లా Abdullapurmet Sub Registrar కార్యాలయం భవన యజమాని తాళం వేసిండు. అబ్దుల్లాపూర్ మండల కేంద్రంలో పిట్ల రాజుకు చెందిన భవనంలో గత కొన్నేళ్లుగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం కొనసాగుతుంది. కాగా సుమారు 40 నెలలుగా భవనానికి ఆ శాఖ అధికారులు అద్దె చెల్లించడం లేదు. దీంతో పలుమార్లు రాజు రిజిస్ట్రేషన్ శాఖ అధికారులను కలిసి అద్దె చెల్లించాలని విన్నవించుకున్నారు. గత నెల 4వ తేదీన మరోసారి జిల్లా రిజిస్ట్రార్ను కలిసి 15 రోజుల్లో అద్దెను పూర్తిగా చెల్లించాలని, లేని పక్షంలో 3-4 నెలల్లో కార్యాలయం ఖాళీ చేయాలని కోరారు. దీనికి స్పందించిన ఆ శాఖ జిల్లా అధికారులు 2025-26 ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వ బడ్జెట్ను కేటాయించిన వెంటనే పూర్తిగా అద్దె చెల్లిస్తామని రాజుకు లేఖ ద్వారా హామీ ఇచ్చారు. దీంతో అద్దె చెల్లింపు మరింత ఆలస్యం అయ్యేలా ఉందని భావించిన రాజు సోమవారం కార్యాలయం సిబ్బంది తెరిచిన కొద్దిసేపటికి అక్కడికి చేరుకొని సిబ్బందిని బయటికి పంపి తాళం వేశారు. ఈ విషయాన్ని కార్యాలయ సిబ్బంది సబ్ రిజిస్ట్రార్ సునీతారాణికి తెలుపగా ఆమె వెంటనే అక్కడికి చేరుకొని ఉన్నత అధికారులతో మాట్లాడి 15 రోజుల్లో అద్దె చెల్లించే దిశగా ప్రయత్నం చేస్తామని ఆమె హామీతో మళ్లీ తాళం తీసిండు. అబ్దుల్లాపూర్ మెట్టు 3.5 సంవత్సరాల నుంచి అద్దె చెల్లిస్తలేరు. 3.5 సంవత్సరాలంటే ఏం చేసిర్రు? 3.5 సంవత్సరాలు అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి 18 నెలలు కదా, అంటే ఇంకొక అంతకుముందు ఒక 18 నెలల నుంచి 18 అంటే 3.5 సంవత్సరాల నుంచి అంటే ప్రాంప్ట్గా ఎప్పుడెప్పుడు ఇది పే చేసుకుంటూ పోతే ఇదంతా ఉండదు కదా. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం అంటే పైసలు వచ్చేదే కదా, అది మూటలు వచ్చేదేనా, దానికి కూడా రెంట్ పే చేయకుంటే ఎట్లా? సరే, ఇప్పుడు ఎక్కడనైనా గవర్నమెంట్ ల్యాండ్లు మస్తుగా ఉన్నాయి, మూసి చుట్టూ ల్యాండ్సే ఉన్నాయి, ప్రభుత్వ భూములు. ఎక్కడో ఒక దగ్గర కన్స్ట్రక్షన్ చేసి కట్టుకుంటే అయిపోతుంది కదా. ఎందుకు ఈ అద్దె భవనాలు? గురుకులం స్కూళ్ళు కూడా కొన్ని కొన్ని అపార్ట్మెంట్ లక్షల లక్షల అద్దెలల్లో తీసుకొని పెడుతున్నారు. ఆ లక్షల లక్షలు పెట్టే బదులు ఇప్పుడు ఎన్నో లక్షల రెంట్ కడుతురు కదా. గవర్నమెంట్ భూములు ఉన్నాయి, విపరీతంగా ఉన్నాయి, అవన్నీ కబ్జాలకు గురవుతున్నాయి. గత ప్రభుత్వం అయితే వరుస పెట్టి వేల ఎకరాలు కబ్జా చేసింది. ప్రతి ఏరియాలో ప్రభుత్వ భూమి అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ ఏరియాలో ప్రభుత్వ భూమిలో ప్రభుత్వ సంబంధించిన ఈ ఆఫీసులు కట్టుకుంటే ఏమవుతుంది? ఎంత లేదన్నా నెలకు లక్షలలోనే రెంట్ ఉంటుంది. అదంతా ప్రజల మీదనే కదా బడ్డెన్ పడేది. దాని మీద ఎందుకు ఆలోచన చేయరంటే ఈ ప్రభుత్వ శాఖలు ఈ ప్రైవేట్ వాళ్ళ బిల్డింగ్లు ఎందుకు రెంట్కు తీసుకుంటాయి అంటే మీకు క్లియర్గా చెప్తా వినండి. ప్రభుత్వంలో ఉన్నోళ్ళు ఉంటారు. ఇదంతా ఏంటంటే తాత్కాలికంగా రెంట్ తీసుకోవడానికి మాత్రమే ఉండే ఒక ఆప్షన్ ఇది. దాన్ని ఏం చేసిర్రు? కొనసాగించారు, పర్మనెంట్గా చేసిర్రు. ఎందుకంటే ఇప్పుడు ఈ బిల్డింగ్లు ఎవరు ఉంటాయి అంటే అప్పట్లో ఉన్న రాజకీయ నాయకులకు సంబంధించిన బిల్డింగ్లే ఉంటాయి. ఏం చేస్తారంటే ప్రభుత్వ భూమి నుంచి ప్రభుత్వం నుంచి అయితే కరెక్ట్గా బరాబర్ టైంకు రెంట్ పడుతుంది, ఏ లొల్లి ఉండదు, ఏది ఉండదు అని చెప్పేసి మా బిల్డింగ్ పెట్టుర్రి, ప్రభుత్వం లేదని ఆఫీస్ పెట్టుకోర్రి, మా రెంట్కి ఇచ్చేస్తాం అని చెప్తారు. రెంట్కి ఇప్పించేసుకొని నడుపుకుంటూ కూర్చుంటారు. ఈ ఎవరైతే ఉన్నారో బిల్డింగ్ ఓనర్సు, ఈ ప్రభుత్వంలో ఉన్న కొంతమంది లీడర్లకు వాళ్లకు సత్సంబంధాలు ఉంటాయి కాబట్టి ఈ రెంట్లకు నడిపిస్తారు. ఈ రెంట్ల వల్ల కూడా ప్రభుత్వానికి చాలా ఆదాయానికి గండి పడుతుంది, ప్రభుత్వం మీద భారం కూడా పడుతుంది, ప్రభుత్వం ప్రజల మీద భారం పడుతుంది. నేను ఒక గురుకులం దిక్కు ఒక స్కూల్ చూసిన, 5 లక్షలు రెంట్ అట నెలకు. ఏ 5 లక్షలు రెంటు? అదేదో ఇప్పుడు 5-5 లక్షలు ఆ రెంట్ కట్టే బదులు మస్తు ప్లేసులు ఉన్నాయి, వేల ఎకరాలు మూసి చుట్టే ఇక్కడ హైదరాబాద్లోనే 2200 ఎకరాలు ఉంది. నువ్వు 2 ఎకరాలలో కట్టుకోవచ్చు, దాంట్లోనే స్కూలు గ్రౌండ్ అన్నీ వస్తుంది 2-3 ఎకరాలల్లో. దాని మీద ఎందుకు దృష్టి పెడతలేరు మరి? దాని మీద దృష్టి పెట్టాలి. ఇప్పుడు ఆయన అన్నాడు వచ్చి గతంలో ఆయన బంగారు తెలంగాణ చేస్తా, బంగారు తెలంగాణ చేస్తారు. ఏది నీ బంగారు తెలంగాణ? ఏమైపోయా? ప్రభుత్వ భూములు చెరువులు ఉన్న కాడికి మింగినవు, అది బంగారు తెలంగాణ. ఉన్న దాంట్లో స్కూలు కట్టించి గ్రౌండ్ ఏర్పాటు చేసి అప్ప చెప్తే అయిపోయాయి. ఏమీ లేకుండా వాని బిల్డింగ్ల ఫెసిలిటీ సరిగ్గా ఉండవు, ఏముండవు, మళ్ళీ రిపేర్లు చేయించుకోవాలి, దానికి ఖర్చు, మెయింటెనెన్స్ ఖర్చు, ఇవ్వని అవ్వని బిల్లులు పెట్టి విపరీతంగా దోసుకుంటున్నారు. దాని మీద ఫోకస్ పెట్టి ప్రభుత్వ స్కూళ్ళల్లో ఏవైతే ప్రైవేట్ బిల్డింగ్లలో నడిపిస్తున్నారో అవి కావచ్చు, ఆ ప్రభుత్వ ఆఫీసులు కావచ్చు, వీటికి అన్నిటికీ సపరేట్ ప్రభుత్వ భూములలోనే బిల్డింగ్లు కట్టి ఓపెన్ చేయించుకోరు, ఎలాంటి రెంట్ ఉండదు. కొన్ని కొన్ని పోలీస్ స్టేషన్లు కూడా అట్లే అయిపోయినాయి. ఇది ఈ సిస్టమ్ మారాలి. ప్రభుత్వ భూములనే ప్రభుత్వ కార్యాలయాలు ఉండాలి. ఎక్కడనో దూరం ఉంటుంది, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఉన్నది, ఏ మెయిన్ రోడ్డుకు ఉండాలని ఏమైనా ఉందా? లోపలికి ఏమన్నా ఉంటే ఏమవుతుంది? ఆరాంగా ఏడుకున్నా వస్తారు. అది ఎందుకంటే అది అవసరం, పోవాలి, రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి కాబట్టి మెయిన్ రోడ్డుకు ఉండాల్సిన అవసరమే లేదు. లోపలికి ఉండాలి, లోపలికి పోతారు, చేయించుకొని వస్తారు. స్కూళ్ళు ఉన్నాయి, స్కూలు లోపలికి ఉండాలి, ఏ హైవే రోడ్డుకు దగ్గర కాకుండా లోపలికి ప్రశాంతంగా ఉంటుంది. అట్లాంటి ప్లేసులు చాలా ఉన్నాయి. అటువంటి వాటి మీద కన్స్ట్రక్షన్ చేసి కట్టాలి. కానీ ఏదో మొన్న పోయి పనికిరాని కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి దాని మీద 1,50,000 కోట్లు వెచ్చించారు. దానికన్నా ఆ 1,50,000 కోట్లు పెడితే ఎన్నో హాస్పిటల్స్, ఎన్నో స్కూళ్ళు, ఎన్నో కంపెనీలు వస్తుండే, అద్భుతంగా అయిపోతుండే. ఆ 8.5 లక్షల కోట్ల అప్పు ప్లస్ ఇది ఒక 1,50,000 కోట్లు, 10 లక్షల కోట్లు పెడితే తెలంగాణ అసలు అద్భుతంగా ఉంటుండే. సరిగ్గా పరిపాలిస్తే ఆ 10 లక్షల కోట్లతోని తెలంగాణ ఎక్కడో ఉంటుండే. మళ్ళీ రాష్ట్ర బడ్జెట్ కాకుండా 10 లక్షల కోట్లు, రాష్ట్ర బడ్జెట్ అంతా కలుపుకుంటే ఒక 20 లక్షల కోట్లు తెలంగాణ ఎక్కడికో ఉంటుండే. ఎక్కడ పోయింది ఆ సంపద అంతా? మనది ఎంత రాష్ట్ర బడ్జెట్? 2 లక్షల కోట్లు. 1,00,000 కోట్లు జీతాలు తీసే, అన్ని ఖర్చులు తీసే, పథకాలు తీసే, మిగతా 1,00,000 కోట్లు. 10 సంవత్సరాలు 10 లక్షల కోట్లు, ఈ అప్పు 8.5 లక్షల కోట్లు, 18.5 కాళేశ్వరం పనికిరాందో 1.5 లక్ష, మొత్తం 20 లక్షల కోట్లు ఎక్కడ పోయినాయి? చిన్న చిన్న ఫ్లైఓవర్లు వేస్తే అయిపోయినట్టేనా? ఎక్కడ పోయి బంగారు తెలంగాణ? ఆ డబ్బులు ఉంటే, సరిగ్గా పరిపాలించేటోడు ఉంటే ఆ 20 లక్షల కోట్లల్లా ఇలా తెలంగాణ అసలు ఎక్కడో ఉంటుండే. ఇండియాలో ఒక నెంబర్ 1 ప్లేస్లో ఉంటుండే, ఒక మినీ దేశంగానే ఉంటుండే. సరిగ్గా ఖర్చు పెడితే కొత్తగా ఏర్పడిన తెలంగాణకు మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రానికి ఈ రకంగా దాన్ని ఒక సరిగ్గా ఒక గాడిలో తీసుకుపోయి ఖర్చు పెట్టుంటే ఇవాళ భారతదేశంలో వేరే రాష్ట్రాలు కూడా దగ్గరికి రీచ్ కాలేకపోతుంటుండే, అంత అభివృద్ధి చెందుతుంటుండే. పరిపాలించేటోడు చక్కగా లేనప్పుడు ఇట్లనే ఉంటుంది, అప్పులప్పాలు అవుతుంది. ఏదైనా కుటుంబంలో కూడా ఆ కుటుంబము క్షీణించిపోయి పడిపోయింది, ఆర్థికంగా కూలబడ్డది అంటే దాన్ని నడిపేటోడు యజమాని సరిగ్గా లేకనే కదా అది పోయేది, దివాలా తీసేది ఆ కుటుంబం. సేమ్ ఇవాళ తెలంగాణ దివాలా తీసింది అంటే ఆ కుటుంబ యజమాని పనిచేయకపోవడమో, లేకుంటే సరిగ్గా పనిచేయకపోవడమో ఏదో జరిగితేనే ఆ కుటుంబం అట్లాంటి స్థితికి పడిపోతుంది, దివాలా తీస్తుంది. ఇలా తెలంగాణ దివాలా తీసింది అంటే కారణం గతంలో 10 సంవత్సరాలు పరిపాలించినోడు ఎవడైతే పరిపాలించిర్రో ఆ చేతగానోడు పరిపాలించినందుకు ఇవాళ తెలంగాణ ఈ రకంగా దివాలా తీసింది. అట్లా ఇట్లాంటివి ఎన్నో ఉంటాయి.